అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు భారీ శుభవార్త. జీతాలైతే పెంపు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం శాలరీస్ అయితే హైక్ చేయడం జరిగిందండి. సో ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకి ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ప్రభుత్వం అయితే ముందుకు అయితే వెళ్తుంది. సో తాజాగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి సంబంధించి ఏపీ ప్రభుత్వం సూపర్ గుడ్ న్యూస్ని అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఆ శాఖలో పనిచేసేటటువంటి ఉద్యోగులకి సంబంధించి జీతాలను భారీగా పెంచడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. మున్సిపల్ శాఖలో వర్కర్ల వేతనాలు అయితే పెంపుదల చేస్తూ ఇటీవలే ఉత్తర్వులను అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మున్సిపల్ శాఖలో పనిచేస్తున్నటువంటి వర్కర్లకు తీపి కబుర్ను అందించింది. మున్సిపల్ శాఖలో పనిచేసేటటువంటి అవుట్సోర్సింగ్ నాన్ పీహెచ్ వర్కర్ల వేతనాన్ని పెంచుతూ నిర్ణయం అయితే తీసుకుంది. సో దీనికి సంబంధించి కేటగిరీ వన్ వర్కర్ల వేతనం ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల నుంచి ఇరవై నాలుగు వేల ఐదు వందలు, అంటే కేటగిరీ వన్ వర్కర్ల వేతనం మూడు వేల వరకు పెం పెంచింది గవర్నమెంట్. అలాగే కేటగిరీ టూ వర్కర్ల వేతనం వచ్చేసరికి పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలకు పెంచింది. ఇక కేటగిరీ త్రీ వర్కర్ల వేతనం పదిహేను వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలకు పెంచుతూ నిర్ణయం అయితే తీసుకుంది. తగు చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ అండ్ డైరెక్టర్కు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. ఇక పురపాలిక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ గారు ఈ విధంగా ఆదేశాలు అయితే జారీ చేశారు. సో కాబట్టి మున్సిపల్ శాఖలో పనిచేసే వర్కర్లకు సంబంధించి ముఖ్యంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వేతనాలు పెంచుతూ ఇటీవలే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.